CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఉమ్మడి జిల్లా అభివృద్ధికి పద్నాలుగు సంవత్సరాలుగా కృషి చేస్తున్నానని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు చిత్తూరులోని ఆయన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ అఖండ మెజార్టీతో తిరుపతి నియోజకవర్గ ప్రజలు తనను గెలిపించారని కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ ప్రజారాజ్యం వైసీపీ పార్టీలో పద్నాలుగు సంవత్సరాలుగా జిల్లా అధ్యక్షులుగా ఉంటూ ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ఎంతో సేవలు అందించామన్నారు. నలభై సంవత్సరాలుగా చిత్తూరు ప్రజలకు సేవలు చేస్తామన్నారు. ఇదే విధంగా తనపై అభిమానాన్ని చాటుకుంటున్న ఉమ్మడి జిల్లా ప్రజలకు సేవ చేస్తానన్నారు. తనపై నమ్మకం ఉంచి అభ్యర్థిగా ప్రకటించిన పవన్ కళ్యాణ్కు, చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మండిపడ్డారు. ఆర్భాటాలకు, అహానికి మాజీ సీఎం జగన్ విలాసవంతంగా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడును, అతని కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషించారని ఆవేదనతో కుమిలిపోయిన చంద్రబాబు ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ అని ముఖ్యమంత్రి హోదాలో ఈ సభకు వస్తానని శపథం చేశారన్నారు. చేసిన శపథాన్ని నెరవేర్చుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలు జగన్కు బుద్ధి చెప్పారన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చిత్తూరు నియోజకవర్గానికి చిత్తూరు సొంత ఇంటికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ యువకులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యంగా యువత చాలా ఉత్సాహంతో అందరూ కూడా రావడం, ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కలవడం, వారిని నేను అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇక్కడే చిత్తూరు నుంచి తిరుపతికి పోవడం, తిరుపతి ఓటర్ మహాశయులు, నాయకులు, ప్రజలు ఆశీర్వదించారు. భగవంతుడి కృపతో తిరుపతి ప్రజల నియోజకవర్గ నాయకులు, ఓటర్ మహాశయుల అందరి అభిమానంతో అఖండ మెజారిటీ దాదాపు అరవై మూడు వేల ఓట్లు మెజారిటీతో గెలవడం జరిగింది. రాయలసీమలోనే ఏ ఎమ్మెల్యేకు రాని మెజారిటీ దాదాపు యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే అత్యధిక మెజారిటీ తిరుపతి ఎమ్మెల్యేగా తిరుపతి ప్రజలు ఆశీర్వదించారు. ఇదన్నిటికీ కారణం జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి దయతో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మోదీ గారి ఆశయ ఆశయ ఆశీస్సులతో తిరుపతి అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అభ్యర్థిగా నియమ నమ్మకం నమ్మకం పెట్టి అభ్యర్థిగా నియమించారో ఆయన నమ్మకాలని వమ్ము చేయకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా తిరుపతిలో అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, తిరుపతి పుణ్యక్షేత్రం, అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం తిరుపతి, తిరుపతి అభివృద్ధి జరగాలి, అది ఒక మహా పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రం అభివృద్ధి జరగాలనుకుంటే మనతో నాందిగా పలకాలి. అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వాసి, ముఖ్యమంత్రిగా భగవంతుడి దయతో నాలుగోసారి అవడం జరిగింది. ఖచ్చితంగా కూడా అనుభవశాలైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు అనుగుణాలతో తీసుకొని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్పిరిట్, ఆయన స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలన్నీ కూడా తిరుపతిలో రూపొందించి ఖచ్చితంగా ఆయన ఆశయ సాధనలు సాధించేదానికి ఆయన పవన్ కళ్యాణ్లో సేవకుడిగా మేమొకరు తిరుపతి నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తూ, అంతేకాకుండా సుదీర్ఘంగా నలభై అరవై సంవత్సరాలుగా డెబ్బై సంవత్సరాలుగా తిరుపతిలో చిత్తూరులో ఉండడం జరిగింది. చిత్తూరు ప్రజలు కూడా మర్చిపోలేని విధంగా గత ముప్పై నలభై సంవత్సరాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాను, సేవ చేస్తున్నాను. తిరుపతితో పాటు జిల్లాలో అన్ని నియోజకవర్గాలు ఇటు ప్రజారాజ్యం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, అటు తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జిల్లా అధ్యక్షుడిగా, చిత్తూరు ఉమ్మడి జిల్లాల్లో మూడు పార్టీలలో జిల్లా అధ్యక్షుడిగా దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కొనసాగిన ఏకైక నాయకుడు ఆరణి శ్రీనివాసులు అనేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటాను. నేను అందుబాటులో గత నలభై సంవత్సరాలుగా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా నా వంతు అభివృద్ధికి కృషి చేసుకుంటూ, ప్రభుత్వంలో కాంట్రాక్టర్గా పనిచేసుకుంటూ, అందరికీ అందుబాటులో ఉంటూ, ప్రతి ఒక్క రోడ్డును కూడా రోడ్లు వేసుకుంటూ అక్కడక్కడ ప్రజలతో మమేకమై అందరి ఆశయాలతో పద్నాలుగు సంవత్సరాలు మూడు పార్టీలలో జిల్లా అధ్యక్షుడు కొనసాగారంటే ఇంతవరకు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక వ్యక్తి మూడు పార్టీలలో జిల్లా అధ్యక్షుడు కొనసాగిన వాళ్ళు ఎవరు లేరు. అందులో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండేవాళ్ళు, ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు జిల్లా అను అధ్యక్షులుగా మూడు పార్టీల అనుభవం ఉన్న ఏకైక వ్యక్తిగా గుర్తించారు తిరుపతి ప్రజలు. అపూర్వ స్వాగతం పలికారు.
మంచి మెజారిటీ ఇచ్చారు. ఎప్పుడు కూడా తిరుపతి ప్రజల్ని, చిత్తూరు జిల్లా ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను. ముఖ్యంగా జనసేన సైనికులు, వీర మహిళల్ని కూడా వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటా. జన సైనికులకు నా వంతు కృషి చేస్తా. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధయాలు ఆశ సాధనాల కోసం నేను కూడా వారితో కలిసి కృషి చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.